Hi everyone, welcome to Raju Lakka YouTube channel. మీరు కనుక నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు రుణమాఫీకి అర్హులైనా మీకు రుణమాఫీ రాకపోతే ఏం చేయాలి? తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం రుణమాఫీకి అర్హులా అయినా మీకు రుణమాఫీ కాకుంటే ఇలా చేయండి. తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం బాసటగా నిలిచింది. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం వ్యవసాయ రుణాలను మాఫీ ప్రక్రియను ప్రారంభించింది రేవంత్ సర్కార్. హామీ ప్రకారం 2 లక్షల వరకు రుణాలను మాఫీ చేసే ప్రక్రియను ప్రారంభించారు. రైతులు వివిధ బ్యాంకుల ద్వారా తీసుకున్న వ్యవసాయ రుణాలను 3 విడతల్లో పూర్తి చేయనున్నట్లు ప్రకటించారు. ఇందులో భాగంగానే మొదటి విడతలో 1,00,000 రూపాయల రుణం వరకు రుణాలను మాఫీ చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా రుణమాఫీని ప్రారంభించి లబ్ధిదారులతో ముచ్చటించారు. రుణమాఫీకి అర్హులైన 11,50,000 మంది రైతుల ఖాతాలో 6,098 కోట్ల నిధులు జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇలా ఇప్పటికే 1,00,000 రూపాయల లోపు రుణాలున్న రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి. అయితే వివిధ కారణాలతో అన్ని అర్హతలున్న కొందరికి రుణమాఫీ జరగలేదు. ఇలాంటి వారి కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా రుణమాఫీ పర్యవేక్షణ ఫిర్యాదు పరిష్కార ఏర్పాటు చేసింది. రుణమాఫీ కాకుంటే ఏం చేయాలంటే, మీరు వ్యవసాయం చేస్తున్నారా? పెట్టుబడి కోసమో లేదంటే మరేదైనా అవసరాల కోసమో బ్యాంకులో రుణం తీసుకున్నారా? ఈ బ్యాంక్ లోన్ ప్రభుత్వం సూచించిన రుణమాఫీ నిబంధనల ప్రకారం ఉందా? అయితే మీరు తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీకి అర్హులే. అయినప్పటికీ మీ రుణం మాఫీ కాకుండా ఇలా చేయండి. రుణమాఫీ పథకానికి సంబంధించి రైతుల సందేహాలు, ఇబ్బందులను పరిష్కరించేందుకు వ్యవసాయ శాఖ ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి రుణమాఫీ జరగని వారు అధికారిక IT portal ద్వారా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లవచ్చు. ఇక రుణమాఫీ సంబంధిత ఫిర్యాదుల స్వీకరణ కోసం క్షేత్రస్థాయిలో కూడా ఒక పరిష్కార విభాగాన్ని ఏర్పాటు చేశారు. మండల స్థాయిలో ఓ సహాయక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. మండల పరిధిలోని గ్రామాల రైతులు ఇక్కడ ఫిర్యాదు చేసుకోవచ్చు. ఇలా IT portal, మండల సహాయక కేంద్రాల ద్వారా ఫిర్యాదులు అందిస్తే 30 రోజుల్లోపు సమస్యను పరిష్కరిస్తామని ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి మీరు అర్హులైన రుణమాఫీ జరగకుంటే ఈ రెండు మార్గాల్లో ఫిర్యాదు చేసి సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఇక మీరు లోన్ తీసుకున్న బ్యాంకును కూడా ఓసారి సంప్రదించండి. ఏదైనా సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ డబ్బులు జమ కాకుంటే వారు పరిష్కరించే అవకాశం ఉంటుంది.
వ్యవసాయ అధికారులను కూడా రుణమాఫీ సమస్యల పరిష్కారానికై సంప్రదించవచ్చు. అన్ని అర్హతలుండి రుణమాఫీ కాలేదంటే అందుకు కారణమేంటో వారికి తెలిసి ఉంటుంది. కాబట్టి వారి ద్వారా సమస్యను తెలుసుకొని పరిష్కరించే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి. ధన్యవాదాలు.